గుజ్రాలు వాళ్ళని దించేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
ఆ రోజుల్లోనే కాంగ్రెస్తో మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి చంద్రబాబుకి. యునైటెడ్ ఫ్రంట్ నడపడం అనేది కాంగ్రెస్ మద్దతుతో కాబోతే ఎట్ట నడిచింది ప్రభుత్వం?
హ్మ్. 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 హ్మ్.
ఈయన కాంగ్రెస్ నుంచి వచ్చినోడు కాబట్టి వాళ్ళకి మంచి యాక్సెస్ ఉంది. అందులో కాంగ్రెస్లో ఎవడి వీక్నెస్ ఏంటి, ఎవడికి డబ్బులు ఇస్తే పని అవుతుంది, ఎవడికి ఏం చేస్తే పని అవుతుంది నీకు బాగా తెలుసు.
అవును.
కాబట్టి యునైటెడ్ ఫ్రంట్ వరకు సాగింది ఇది.
హ్మ్.
ఆ గుజ్రాలు, దేవగౌడ ఇవన్నీ అయిపోయినాయి కదా.
అవును.
అవన్నీ ఫెయిల్ అయిన తర్వాత దేవగౌడ తర్వాత గుజ్రాలు కదా ఈ వ్యవహారాలు, అంతకుముందు చంద్రశేఖరు వీళ్ళ ఒకప్పుడు, ఆ తర్వాతన వీళ్ళిద్దరిది అయిపోయాక ఇక అసలు ఆ కూటమి గెలిచేది లేదు చచ్చేది లేదని అర్థమయ్యాక బీజేపీకే ప్రజలు పట్టం కడుతున్నారన్నాక ఆ యునైటెడ్ ఫ్రంట్ నుంచి ఎందుకు వచ్చేసారు ఎవరికైనా చెప్పారా?
హ్మ్. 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 హ్మ్.
మరి ఏం లేదు కదా, మద్దతు ఇచ్చేశాడు కదా ఆయన బయట నుండి.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
దే అప్పుడే కదా వాళ్ళు ఇచ్చిన ఆఫర్ కూడా తీసుకుంది లోక్సభ స్పీకర్గా బాలియాగి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత పదమూడు నెలలకే ఒక్క ఓటు ఒక్క ఓటు మూలంగా పడిపోయాడు ఆయన జయలలిత ఇంపాక్ట్తో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సింపతి విపరీతంగా పెళ్ళుబుకింది పబ్లిక్లో దేశవ్యాప్తంగా.
హ్మ్.
ఆ టైంలో ఈయనకేమో మైనస్ ఉంది, ఎన్టీ రామారావు నుంచి పార్టీ తీసుకున్న మైనస్.
హ్మ్.
అప్పటికే ఈయనకు ఒకటి అర్థమైంది ఏంటి, తొంభై ఎనిమిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ తెలుగుదేశంతో కలిసి పోటీ చేసింది, లక్ష్మీభారత్ తెలుగుదేశంతో కలిసి పోటీ చేసింది.
హ్మ్. హ్మ్.
చేస్తే లక్ష్మీపార్వతి ఒక్క సీటే గెలుచుకుంది ఆ శ్రీకాకుళం దగ్గర ఎక్కడో.
హ్మ్. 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 హ్మ్.
నాలుగు ఎంపీ సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది అప్పుడు, నాలుగు ఎంపీ సీట్లు ఏకంగా.
హ్మ్. హ్మ్.
అప్పుడే కదా కృష్ణరాజు గెలిచింది రాజమండ్రి గిరిజాల వెంకటాద్రి వెంకటనాయుడు, తర్వాత తెలంగాణలో రెండు సీట్లు గెలిచారు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
నాలుగు ఎంపీ సీట్లు గెలిచింది ఏకంగా, పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆల్టర్నేట్.